Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తాను కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. పిల్లలైతే హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంట్లోనే ఉంటున్నారు కదా, పద్దాకలు ఏదో ఒక స్నాక్స్ చేయి స్నాక్స్ చేయండి నన్ను టార్చర్ పెడుతూనే ఉన్నారు. అందుకని చెప్పి డిఫరెంట్గా ఉండాలని చెప్పి రెసిపీ చేశాను. టైం పాస్ అవ్వటానికి, లేకపోతే పనేమి లేదు పని పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ రెసిపీ చేయండి, మీకే కామెడీగా నవ్వొచ్చిద్ది. నేనైతే ఫస్ట్ వాటర్ పెట్టుకుని అందులో సాల్ట్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను, స్టవ్ మీద. నెక్స్ట్ ఒక గిన్నెలోకి అయితే 2 కప్పుల మ్యాక్రోనీ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మ్యాక్రోనీలు కూడా రకరకాలు వస్తున్నాయి కదా, మీకు ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు. నేనైతే యూజ్ చేస్తున్నాను. వాటర్ హీట్ అయిన తర్వాత మనం 2 కప్పులు తీసుకున్నాం కదా మ్యాక్రోనీ, అదైతే ఇట్లాగా వాటర్లో వేసేసుకొని ఇది నార్మల్గా ఒక 90% సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. మరీ ఓవర్గా కుక్ చేసాం అనుకోండి మొత్తం పేస్ట్ లాగా అయితే అయిపోతుంది. కాబట్టి చూసుకొని ఎంతవరకు కుక్ అవ్వాలో అంతవరకు కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. నేనైతే 90% అయితే కుక్ చేసుకున్నాను. అప్పుడు వరకు అన్నీ గడ్డగడ్డగా అయిపోతాయి ఇవన్నీ వేసిన తర్వాత. కాబట్టి కొంచెం అటు ఇటు అయితే తిప్పుకున్నాను. 90% కుక్ అయిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఏదైనా జల్లెడలో వేసుకొని వాటర్ అంతా వడకట్టేసుకొని ఈ జల్లెడలో ఇంతే ఉంచేసుకోండి. మనం మళ్ళీ దీన్ని గిన్నెలోకి సపరేట్ చేసుకొని మళ్ళీ ఇలా చేసుకున్నామంటే అంత పర్ఫెక్ట్గా రాదు రెసిపీ. అందుకని చెప్పి ఇట్లాగే జల్లెడలో ఉంచేసుకొని దీనికి ఎంత అయితే అవసరం అవుతుందో అంత టేస్ట్కి సరిపడినంత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే లైట్గా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ పెప్పర్ పౌడర్ కానీ లేకపోతే కారం కానీ మీకు ఏది కావాలంటే అది యాడ్ చేసుకొని నెక్స్ట్ ఈ మిక్చర్కి ఎంతైతే అవసరం అవుతుందో అంతైతే కార్న్ఫ్లోర్ వేసుకొని ఒకసారి ఇట్లాగా ఎగరేసుకున్నట్టు కలుపుకోండి. ఎందుకంటే మొత్తము వెంటనే వేడిగా ఉన్నప్పుడు కలిపేసుకుంటే పేస్ట్ అయిపోతుంది కదా, కాబట్టి చూసుకొని ఇట్లాగా కార్న్ఫ్లోరు అన్నిటికీ పట్టేటట్టు అయితే కలిపేసుకోండి. మీరు గిన్నెలో వేసుకొని కలుపుకోవాలి అనుకుంటే కొంచెం చూసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒకటొకటి టచ్ అవ్వకుండా అప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకొని చేసుకున్నారనుకోండి, ఒకటొకటి టచ్ అవ్వదు. మనం ఆయిల్లో వేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మ్యాక్రోనీలో కూడా చాలా రకాలు ఉంటున్నాయి కదా, కాబట్టి ఏ రకంతో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఒకసారి కార్న్ఫ్లోర్ కలుపుకున్నాను కదా, కొంచెం సరిపోలేదని చెప్పి మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకొని మళ్ళీ మొత్తం కలిపేసుకున్నాను. ఇట్లాగా కలుపుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అంతలోకి ఇది కలుపుకునే టయానికి మీరు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఇది కలుపుకున్నారనుకోండి, టైం కూడా సేవ్ అవుతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఆయిల్ ఫుడ్ మా పిల్లలకి మేము పెడతాం అన్న వాళ్ళు మాత్రమే ఈ రెసిపీని మీ పిల్లలకి చేసి ఇవ్వండి. లేదు ఆయిల్ ఫుడ్ పెట్టము అనుకుంటే స్కిప్ చేయడమే మంచిది. చూసారు కదా, మొత్తం కలుపుకున్న తర్వాత ఇట్లాగా పొడి పొడిలాడుతా అయితే రావాలి. నేనైతే ముందే ఆయిల్ పెట్టేసుకొని హీట్ చేసుకొని ఉంచుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే మొత్తము ఒకదాని తర్వాత ఒకటి ఇట్లాగా ఫ్రైలో వేసేసుకున్నాను.
నేను ముందే కారము, ఉప్పు అవన్నీ వేసుకున్నాను, కానీ మీరు కావాలనుకుంటే ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పైన పెరి పెరి మసాలా, ఉప్పు, కారము, మిరియాల పొడి, లేకపోతే సీజనింగ్, ఇటాలియన్ సీజనింగ్ ఉంటుంది కదా అది, ఇట్లాంటివన్నీ పైన చల్లేసుకుంటే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అన్నీ వేసేసుకున్నాను. ఇట్లాగా ఆయిల్ బాగా లాగింది. నెక్స్ట్ అలాగే భలే డిఫరెంట్గా ఉంది రెసిపీ, క్రిస్పీగా భలే వచ్చినాయి. కాబట్టి ఆయిల్ లాగినా పర్లేదు మేము పెట్టే ఫుడ్లో పిల్లలకి అని అనుకుంటేనే ఈ రెసిపీ ట్రై చేయండి. వద్దు అనుకుంటే లేకపోతే స్కిప్ చేయండి. మీరు ఆయిల్ ఫ్రై చేసుకోకుండా లేకపోతే ఇది ఎయిర్ ఫ్రైయర్ ఉంటుంది కదా, ఎయిర్ ఫ్రైయర్లో అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఇలా చేస్తున్నాను, మీరు మీకు కావాల్సినట్టు చేసుకోండి. ఇట్లాగ వన్ బై వన్ అన్నీ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు వచ్చేసి మొత్తం 3 వాయిల్లో అయితే ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నేను వేస్తూ ఉన్నాను, పిల్లలు ఏంటో డిఫరెంట్గా ఉన్నాయి అని చెప్పి తింటా ఉన్నారు. నాకు భలే నచ్చినాయి డిఫరెంట్గా. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్లో వేసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. నేను ఫస్ట్ వాయి వేసుకునేటప్పుడు కొన్నే వేసుకున్నాను, చూసారు కదా. కొంచెము కాగిన తర్వాత ఇట్లా పేలినట్టు అయితే అనిపిస్తుంది. ఏం కంగారు పడకుండా నిదానంగా అయితే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఇంకా ఇది ఎక్కువగా అనిపించింది, ఆయిల్ చింది పడుతున్నట్టు. కాబట్టి లో ఫ్లేమ్లో స్లోగా చేసేసుకోండి. నేను ఫస్ట్ వాయి కొంచెం వేసాను, కానీ తర్వాత వాయ కొంచెం ఫుల్గా అయితే వేసాను. అన్నీ ఫాస్ట్గా అయితే ఫ్రై అయిపోయినాయి. అటు ఇటుగా ఇవి ఉడకబెట్టాం కాబట్టి ఫ్రై చేసుకోవటానికి ఒక 6 మినిట్స్ దాకా అయితే టైం పట్టింది. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఇలా వచ్చినాయి, చాలా క్రిస్పీగా బాగున్నాయి. కానీ ఆయిల్ కొంచెం లాగిందనే కానీ నేను ఆల్రెడీ దీంట్లో సాల్ట్, కారం వేసుకున్నాను కాబట్టి పైన ఏం చల్లుకోలేదు. మీరు కావాలనుకుంటే మొత్తం పైన చల్లుకొని అప్పుడు తినొచ్చు. భలే క్రిస్పీగా బాగున్నాయి, పిల్లలకి కూడా బాగా నచ్చినాయి, నాకు కూడా నచ్చినాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చినాయి ఏంటి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.